నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel.
నమస్తే అన్న.
నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మెయిన్ గా మనం కొన్ని చోట్ల మన రైతుల దగ్గరికి ఫీల్డ్ లో తిరుగుతా ఉన్నాం కదా, అందులో భాగంగా ఒక రైతు దగ్గరికి మనం రావడం అయితే జరిగింది. ఈ రైతు పత్తి పంట అయితే చాలా బాగుందన్నమాట. ఆయనకుండే నీటి వసతి కింద ఒక 3 ఎకరాల దాకా పత్తి అయితే సాగు చేస్తా ఉన్నారు. దీంట్లో వాళ్ళు పాటించిన యాజమాన్య పద్ధతులు ఏంటి, ఎలాంటి ఎరువులు వేసుకున్నారు, ఎలాంటి మందులు స్ప్రే చేసుకున్నారు అని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయనట్టుగా చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మనం ఇదే విధంగా ఫీల్డ్ తిరుగుతూ ఉంటాం కాబట్టి మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాం మీకు. వాట్సాప్ గ్రూప్ లో లింక్ లో కూడా జాయిన్ అవ్వండి. నా యొక్క నెంబర్ ఉంటుంది దాంట్లోన. మీకు పంటలు ఎలాంటి సలహాలు సూచనలు కావాలనుకున్నా కూడా మీరు వాట్సాప్ ద్వారా తెలియజేయచ్చు. ఇలాంటి ఫీల్డ్ రావాలనుకున్నా కూడా నాకు మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసినా కూడా ఖచ్చితంగా మీ దగ్గర కూడా వచ్చి నాకు తోచిన సలహాలు సూచనలు కూడా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ ఇదే విధంగా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ రైతు దగ్గర మనము ఈ పంట గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నాం, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించారని చెప్పేసి. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు వచ్చేసి మహేంద్ర.
మహేంద్ర. ఎక్కడ మనం ఉండే ప్రదేశం ఏది, ఏ ఊరు?
మీది ఎమ్మిగనూరు సైడ్ గ్రామం హెచ్ బాపురం.
హెచ్ బాపురం, బాపురం, నందవరం మండలం, కర్నూలు డిస్టిక్, ఎమ్మిగనూరు తాలూకా.
హెచ్ బాపురం, ఎమ్మిగనూరు తాలూకు.
ఓకే, మీ పేరు? మా నాగేంద్ర మహేంద్ర.
మహేంద్ర.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
గత 4-5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం అన్న.
4-5 సంవత్సరాల నుంచి
నాన్న చేస్తున్నాను, నాన్నతో పాటు నేను
మీరు చేస్తున్నారు. ఏం చదువుకున్నాను?
ఇంటర్ అయిపోయింది అన్న.
ఇంటర్ అయిపోయిందా? నా ఇంటర్ అయిపోయింది. ఇప్పుడు మీరు మీ నాన్నకి అట్లే సాయంగా వ్యవసాయం అయితే చేస్తున్నారు.
సాయం చేస్తున్నా, నేను కూడా చేస్తున్నా.
ఇది ఎప్పుడు నాటారు పంట? ఇది
ఇది వచ్చేసి మే 12 తారీఖు,
మే 12వ తారీఖు నాటడం అయితే జరిగింది. ఎన్ని రోజుల పంట ఇప్పుడు మనకి మాక్సిమం ఇది?
2 నెలల 2 రోజులు, 60 రోజులు, 2 నెలల పంట.
60 రోజులు మాక్సిమం. 60 రోజులు అంటే 2 నెలల పంట. ఏది మన విత్తనం ఏది? పత్తి విత్తనం చంద్రగోల్డ్, వేదా సీడ్స్ వాళ్ళది చంద్రగోల్డ్.
ఇది వచ్చేసి చంద్రకోట. వేదాసి చంద్రకోట.
ఎన్ని ఎకరాల పొలం అంతా మనకి ఇది?
3 ఎకరాలు ఉంది.
3 ఎకరాలు ఉంటుంది. ఈ 3 ఎకరాలు మీకు నీళ్ళు వస్తుందా?
నీళ్ళ పొలం.
నీళ్ళ పొలం అనేది.
నీళ్ళ పొలం.
అదే మన సైడ్ వర్షాలు లేవు ఇంకా, మేమైతే నీళ్ళ పొలం ఇది 3 ఎకరాలు.
అవును. నీళ్ళ
మీరు ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు దీనికి?
3 మాటలు చేసినామన్న.
ఎరువులు ఎన్నిసార్లు పెట్టినావు?
ఒక బారే పెట్టి
ఎరువులు ఏం పెట్టినావు ఫస్ట్ సారి?
ఫస్ట్ ఇయర్ వచ్చేసి ఇది 28 28 ఒకటి వేసిన, 28 ఇస్తున్నా అంతే.
28 28 వేసినావు. ఎన్ని వేసినావు ఎకరాకి?
ఎకరాకు 2,
ఎకరాకి 2 బస్తాల మాదిరిగా
3 ఎకరాల ఐదు బస్తాలు వేసిన అంతే ఒకేసారి.
ఒకటేసారి. ఎన్ని రోజులు అప్పుడు వేసినావు? వేసింది నెల రోజులు పైనప్పుడు ఒక 5 బస్తాలు 3 ఎకరాలకు గాను 28 28 ఒక్కటే వేసేసినావు.
నెల రోజులు పైనప్పుడు వేసిన అంతే.
మందులు ఎన్నిసార్లు స్ప్రే చేసినావు?
3 మాటలు వేసిన.
3 సార్లు. ఫస్ట్ స్ప్రే ఏం చేసినావు? ఎన్ని రోజులు అప్పుడు వేసినావు ఫస్ట్?
ఫస్ట్ స్ప్రే వచ్చేసి 20 రోజులు, నెల రోజులు అవుతుంది. నెల రోజులు, నెల మధ్యలో చేసిన.
నెల ఒక 20 నుంచి 30 రోజుల మధ్యలో ఫస్ట్ స్ప్రే చేసినావు. ఏం స్ప్రే చేసినావు? ఫస్ట్ స్ప్రే మోనో స్ప్రే చేసినావు.
మౌన ఎక్స్పర్ట్ చేసిన.
తర్వాత రెండో స్ప్రే
రెండో స్ప్రే వచ్చేసి ఇది కాన్ఫిడరు 100 రోజులు కలిపేదాన్ని.
కాన్ఫిడారు న్యూట్రియన్స్ రెండో స్ప్రే చేసినావు.
రెండు
మొదటి స్ప్రేకి తర్వాత స్ప్రేకి ఎన్ని రోజులు గ్యాప్ ఉంటుంది మాక్సిమం?
15 రోజులు గ్యాప్ ఉంటుంది.
15 రోజులు గ్యాప్.
గ్యాప్
ఒకసారి 25 రోజులు స్ప్రే చేసి తర్వాత 40 రోజులకు ఒకసారి స్ప్రే చేసినావు.
అంతే.
2 సార్లు స్ప్రే చేసినావు.
రెండు స్ప్రే.
మళ్ళీ మూడోసారిగా ఏ మందు స్ప్రే చేసినావు దీనికి?
మూడు వచ్చేసి లైకాన్.
ఈ లైక్ అనే మందు స్ప్రే చేసినావా?
లైకా అదే
ఎన్ని రోజులైంది ఈ మందు స్ప్రే చేసి?
ఈరోజు కరెక్ట్ వారం అయిందన్న. వారం అయింది.
వారమైంది ఈ మందు స్ప్రే చేసి.
వారం అయింది.
ఈ మందుల గురించి ఏంటంటే నువ్వు ఏదైనా సరే మందు ఎట్లా పనిచేసింది, దేనికి పనిచేసింది అనేది జెన్యున్ గా చెప్పేసాయి. పని చేసిందంటే పని చేసిందని చెప్పు, నేను చెప్తా అప్పుడే.
పనిచేసింది అన్న, సూపర్ పనిచేసింది.
నీకు పని చేసిందంటే, ఎందుకంటే నువ్వు చెప్పిన తర్వాత రైతులు వేరే రైతులు తీసుకుంటూ ఉంటారు కాబట్టి నీకు ఎట్లా పనిచేసింది, దేనికోసం పనిచేసింది అనేది చెప్పు.
ఓకేనా.
ఇది మందు స్ప్రే చేయక ముందు నీకు ఈ పంట ఎట్లా ఉండే?
నా దాంట్లో వచ్చేసి పంటలోన తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంక, కొద్దిగా ఆకు వచ్చేసి ముడతలా కనపడింది అన్న.
ముడతలాగా కనిపించిందా?
ఛానల్ చూసినానన్న, లైక్ బాగుంది అని ఒకటి శాంపుల్ చూద్దామని కొట్టినాను.
అవును.
మొత్తం నల్లి, పచ్చదోమ, తెల్లదోమ, ఆకు ముడత, ఇంకా పేనుబంక అన్ని క్లియర్ అయ్యి సూపర్ గ్రోతింగ్ వచ్చింది అన్న.
అవును, గ్రోత్ కూడా బాగా వచ్చిందా?
బాగా వచ్చింది.
అంటే అంతకుముందు నువ్వు స్ప్రే చేయకముందు నీకు తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ అలాంటివి ఉండే, ఆకు ముడత ఉండే, ఎక్కువ ఉండేనా?
ఉంది అన్న, ఉంది, కొద్దిగా ఆకు ముడతగా ఉంది. ఎక్కువ ఉండేనా.
నువ్వు ఈ మందు స్ప్రే చేసిన తర్వాత నీకు ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపించింది?
గత 4-5 రోజుల నుంచి కనపడింది అన్న.
రిజల్ట్ స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయింది,
అది ముందు అంతకు ముందు ఉండేవి ఏదైనా పచ్చిదోమ అయినా సరే తెల్లదోమ అయినా సరే అన్ని కూడా కంట్రోల్ అయినాయా?
కంట్రోల్ అయినా బాగా వచ్చింది అన్న.
గ్రోత్ కూడా బాగా వచ్చిందా? ఇంకా మీరు ఇంకా ఏమేమి పంటలు సాగు చేస్తారు?
మిరప మిరప చేస్తాం, మిరప, పత్తి,
మిరప కూడా సాగు చేస్తారా? ఇంకా మిరప, పత్తి. ఎన్ని ఎకరాలు మొత్తం మీరు వ్యవసాయం చేసేది?
పుట్టల
వేరుశెనగ కూడా వేస్తారా?
పుట్టలు.
ఎన్ని ఎకరాలు ఉంది పొలం మొత్తం?
మరి వచ్చే సొంత 4 ఉందన్న.
4 ఎకరాలు.
గుత్తకు వచ్చేసి 8 ఎకరాలు చేస్తున్నాం.
8 ఎకరాలు గుత్తగా వేస్తారు. మిరప ఎన్ని ఎకరాలు వేస్తారు?
మిరప వచ్చేసి 6 ఎకరాలు.
6 ఎకరాలు మిరప. ఇప్పుడు పత్తి వచ్చేసి ఇది ఒక 3 ఎకరాలు పత్తి పెడతా ఉన్నారు.
పత్తి
ఇంకా పోయిన సంవత్సరం కూడా మీరు మిరప ఏది వేసినారు?
మిరప యశస్విని వేసినాము.
యశస్విని తేజ రకమా?
అవునా, బాగా వచ్చింది అన్న, పర్లేదు బాగా వచ్చింది.
బాగా వచ్చిందా? దిగుబడి బాగా వచ్చింది, పర్లేదా? అదే గత సంవత్సరం కూడా ఏమైనా ఇంకా మందులు ఎట్లాంటి మందులు వాడినారు? మీకు బాగా రిజల్ట్ వచ్చిన మందులు ఏమేమి ఉన్నాయి?
అదే
ఇంకా మిరపలో సఫారీ వాడినరా?
మరి బాగా రిజల్ట్ వచ్చింది అయితే సఫారీ వారధి కొట్టినా, వారధి కొట్టినా, అట్లా వస్తే బాక్సర్ కొట్టినా.
వారధి కొట్టినరా? బాక్సరు. ఎట్లా పనిచేసినాయి మరి మందు?
సూపర్ పని చేసింది, అల్టిమేట్ హైలైట్ అన్న,
బాగా పనిచేసినాయా? ఎట్లా స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎట్లా ఉంది?
హైలైట్ వచ్చింది అన్న.
బాగా వచ్చిందా?
సూపర్ గ్రోతింగ్, సూపర్ ఫ్లవరింగ్, తోట ఆకు తోట ఇస్త్రీ చేసినట్టు ఉంది, మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది. అదే అదే ఏందే మనకు ఆ రిజల్ట్ మందులు స్ప్రే చేసిన తర్వాత రైతులకి రిజల్ట్ ఉంటేనే మందుల గురించి చెప్పడం అయితే జరుగుతూ ఉంటది. మన ఛానల్ ఉద్దేశం మెయిన్ అదే, ఇంకా తోటి రైతులకు తెలియజేయడం.
అవును,
కాబట్టి అప్పుడు నీకు మిరపలో కూడా బాగా పనిచేసినాయి మందులు.
సూపర్ పని చేసింది.
మీకు అప్పుడు మందులు స్ప్రే చేసిన తర్వాత అయినా సరే దిగుబడి పెరిగిందా?
పెరిగిందా?
కాపు పైన కాపు వచ్చేసి సెట్ అయింది.
మిగతా మందుల కంటే బెటర్ గా పనిచేసినాయి.
బెటర్ పని చేసింది.
నీకు ఉన్నంతలో నువ్వు వాడినంతలో బాగా పనిచేసినాయి.
అవునన్న, బాగా పనిచేసినాయి.
మిరపలో మంచి దిగుబడి వచ్చింది అప్పుడు కూడా.
మిరపలో మంచి దిగుబడి వచ్చిందన్న.
ఇప్పుడు కూడా పత్తి బాగుంది, గ్రోత్ గీత్ అంతా పంట బాగుంది, 2 నెలల పంటే అని చెప్పేసి బాగుంది, కాపు దశలో ఉంది.
అవును.
ఇప్పటి నుంచి కొంచెం పురుగుని కంట్రోల్ చేసుకో. నీకు ఒక 2-3 స్ప్రేలు కూడా నేను చెప్తాను, ఆ విధంగా స్ప్రే చేసుకో.
ఓకే
చేసుకుంటే మంచి దిగుబడి రావడానికి ఛాన్స్ ఉంటుంది. అదే ఈ రైతులు ఇంకా పత్తి రైతులు ఇప్పుడు చాలా మంది రైతులు ఉంటారు కదా, వాడుకోవాలని చెప్పేసి అనుకుంటే నీ ఉద్దేశాన్ని చెప్పు, వాడుకోవచ్చా రైతులు?
చెప్పినాను, నా తోట చూసి కాసి నమ్మండి. రైతు వేరే వాళ్ళు కానీ నేను కొట్టినాను, నా తోట ఇలా పనిచేసిందని వాడండి అంటే వాడతామన్నారు.
అదే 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 అది తోటి రైతులు ఇంకా చూసినారా, చెప్పినావా?
చెప్పినాను, 4-5 రైతుల మంది చెప్పిన.
అదే అదే అంటే ఖచ్చితంగా ఇది ఏంటంటే మనకి అన్ని రకాల దోమకు కానీ నల్లికి కానీ గ్రోత్ రావడానికి కానీ పేను బంక అన్నిటికీ ఒకటే మందే పనిచేస్తుంది.
గ్రోత్ అవును,
ఒకటే మందే మనకి బయట మార్కెట్లోన అన్నిటికీ ఒకే మందు అయితే ఏది లేదు.
ఏది లేదు.
మనం టెక్నికల్ గా బయట తెచ్చుకుంటే కూడా ఏది కూడా ఒకటే మందు అన్ని రకాలుగా పనిచేసే మందులు అయితే లేవు.
అవును అవును,
కాబట్టి నీకు తెచ్చి స్ప్రే చేసుకున్నందుకైతే రిజల్ట్ బాగుంది, పంట అయితే బాగుంది, అంతే కదా?
బాగుంది బాగుంది, పర్వాలేదు.
Okay, thank you.
Okay.
ఇది రైతు మన మహేంద్ర రైతు అయితే కనుక మనం ఇక్కడ ఈ నందవరం మండలం బాపురం విలేజ్ కి అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఎమ్మిగనూరు దగ్గరలోనే ఇది, కర్నూలు డిస్టిక్ అనమాట. ఆయన వచ్చేసి మనకు ఈ పత్తిలోన ఈ మాక్సిమం 60 రోజుల పంట ఇది. దీంట్లో ఒక 3 సార్లు స్ప్రే చేయడం అయితే జరిగింది. ఒకసారి ఎరువులు పెట్టుకున్నారు. ఫస్ట్ దఫా ఎరువులు వచ్చేసి అయితే కనుక 28 28 మనకు ఒక ఎకరానికి ఒక బస్తా బస్తా అన్నారు మాదిరిగా ఎకరానికి పెట్టడం అయితే జరిగింది. తర్వాత ఒక 3 సార్లు మందులు అయితే స్ప్రే చేశారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఫస్ట్ లో మోనాస్పేడ్ స్ప్రే చేశారు ఒక 25 రోజుల పంట అప్పుడు. తర్వాత 40 రోజుల దశప్పుడు ఒకసారి కాన్ఫిడర్ ను 999 న్యూట్రియన్స్ కలుపుకొని స్ప్రే చేశారట. ఆ తర్వాత మన ఛానల్ చూసి ఒకసారి లైకా అని చెప్పేసి చెప్పుకుంటున్నారు మందు అని చెప్పేసి తీసి తెచ్చి స్ప్రే చేయడం జరిగింది. ఒక వారం రోజులైంది ఇప్పటిదాకా అయితే. అయితే దీనివల్ల ఇంతకు ముందు పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ ఇలాంటి సమస్యలు ఎక్కువ ఉండేవి. అవి స్ప్రే చేసిన తర్వాత అవన్నీ కూడా క్లియర్ అయ్యి మనకు మంచి గ్రోతింగ్ అనేది వచ్చిందని చెప్పేసి రైతు చెప్పడం అయితే జరిగింది. ఇప్పటికి మనకు ఒక వారం రోజులైనప్పటికి కూడా ఇంకా పంటలో ఎలాంటి దోమ కానీ అలాంటి కూడా ఏం అటాకింగ్ కాలేదు. మాక్సిమం ఈ మందు స్ప్రే చేస్తే ఒక 10 రోజుల దాకా మనం ఎలాంటి మందు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకి గ్రోతింగ్ అయినా అన్ని రకాల రసం పీల్చి పురుగులకైనా మన కాపు బాగవడానికైనా చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పేసి రైతు మాటల్లో మనం వినడం అయితే జరిగిందనమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.